భారతీయ ప్రాణిమిత్ర సంఘ్ యానిమల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో వచ్చే బక్రీద్ ఇతర రోజుల్లో ఆవులు, దూడలు, ఎద్దులను అక్రమంగా వధించడం, చట్టాన్ని కఠినంగా అమలు చేయడం, దీనికోసం విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో బక్రీద్ ఏదైనా ఇతర పండుగలతో సహా కింది జంతువులను వధించడం నిషేధించవలసిన పలు తీర్మానాలు వారు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
జై గౌమాత. భారతీయ ప్రాణిమిత్ర సంఘ్ జస్పర్ భాయ్ పటేల్ వైస్ ప్రెసిడెంట్. आज बकरीद आने वाला है छः से सात जून को. కానీ ఇక్కడ ఒక నెల నుంచి ఎక్కడైనా మనం సిటీలో చూస్తే పశుధనము ఇక్కడ బయట నుంచి కనీసం ఇప్పటిదాకా మేము చూస్తే ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కువ ఇక్కడ హైదరాబాద్లో సిటీలో, ఓల్డ్ సిటీలో మొత్తం మనం ఎక్కడైనా చూసినా కనపడుతుంది అక్కడ. అయితే మహేష్ గారు చెప్పినట్టు మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారము చెక్ పోస్ట్ అంతా ఉన్నాయి, పోలీసు వాళ్ళకు అంతా తెలుసు. మళ్ళీ బయట నుంచి బక్రీద్ కోసము ఇంత గౌవంశ ఇక్కడ వస్తుంది, ఎద్దులు వస్తున్నాయి, బర్రెలు వస్తున్నాయి. మరి దీని గురించి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? ఇది మన సమస్య. ఇది ఇవాళ ఏదైనా పండుగ వచ్చినా ఏమైనా ఉన్నా పశుధనకు హాని ఎందుకు మనము చేయాలి? పశుధనతో అందరి కోసం ఉంది కదా, దీంట్లో ఈ ధర్మము ఆ ధర్మము అది అయితే లేదు కదా. పశుధనం అందరు అందరికీ ఉంది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఏ జంతువు కూడా కోయవద్దు. ఇది మన రూల్స్లో ఇప్పుడు జస్రాజ్ గారు చెప్పిన ప్రకారము ఈ రూల్స్ కూడా ఉంది. అయితే ఇంతకు ముందు కూడా మేము సీఎం గారికి కలిసినాము పోయే బక్రీద్లో. ఆయన కూడా మాకు హామీ ఇచ్చిండ్రు, ఒక పశుధనం కూడా ఇక్కడ కోయలేము బక్రీద్ నాడు. ఈసారి కూడా కమిషనర్ గారు కూడా అదే చెప్పారు, మేము చూస్తూ ఉంటాము, మీరు వాలంటీర్స్ కూడా ఎక్కడ కూడా మీరు పోవద్దు, మీకు ఏమైనా ఉన్న కంప్లైంట్ మాకు ఇవ్వాలి. కంప్లైంట్ నెంబర్ కూడా వాళ్ళు మనకు ఇచ్చిండ్రు. Complaint number eight seven one two double six double one five double five. తర్వాత హండ్రెడ్ నెంబర్ కూడా ఉంది. కానీ కమిషనర్ గారు చెప్పిన ప్రకారము పోయేటము మేమందరము టెన్ డేస్ దాకా సిటీలో తిరిగినాము, మొత్తం కంప్లైంట్ ఇచ్చినాము. మా ముందు కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కంప్లైంట్ ఇచ్చినాము. కానీ ఎవరు కూడా పోలీసు వాళ్ళు పట్టుకోలేదు, రాలేదు అక్కడ. అయితే మేము వాలంటీర్స్ మరి వాళ్ళకి ఆపలేమా? ఇది ఏ ప్రకారం చట్టాలు నాకు అర్థం కాదు. దీని దీని గురించి మనం చాలా ఆలోచించాలి. గవర్నమెంట్ రూల్స్ ఉన్న తర్వాత కూడా మనము గౌరక్ష ఎందుకు చేయలేము? మా బాధ్యత గౌరక్ష వాళ్ళందరికీ. అయితే వీళ్ళు మాకు ఎందుకు ఇది సపోర్ట్ ఇవ్వలేదు? దీని గురించి కూడా మనం అందరం ఆలోచించాలి. దాని తర్వాత ఈ బాధ్యత బక్రీద్లో మన అందరిది ఉంది. గవర్నమెంట్కు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈసారి కూడా టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ పశుధనం ఇక్కడ వస్తారు, దానికి ఏం హాని కావద్దు, దాన్ని రక్ష చేయాలి. ఇదే మా రిక్వెస్ట్.